ఉంటుంది. నలుగురిలో గొప్పగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అన్న కాంక్ష ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఓటమిని అసలు అంగీకరించవు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందవు. ఎప్పుడు విజయపదంలో నడవడానికి ఇష్టపడతావు. అలాగే ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది నీకు కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనుకోకుండా నీకు ఎదురైన చిక్కుల వల్ల బాధ్యతలన్నీ తన నెత్తిన వేసుకుని చిరకాలం బాధపడుతూ ఉంటావు. కనుకనే నీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉందని గుర్తుంచుకో బిడ్డ. అయితే నీకు కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత నీకు బాగా సరిపోతుంది. మరి ఈ కోపం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. కనుకనే నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు, లేదంటే జీవితంలో చాలా నష్టపోతావు. అయితే నువ్వు ఎంత బాధపడినా కూడా ప్రయోజనమైతే ఇప్పటి నుంచి కోపం లేకుండా ఉండడానికి ప్రయత్నించు. అవసరమైనప్పుడు తప్ప చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపై కోపాన్ని ప్రదర్శించవద్దు. ఇకపోతే నీకు ఒక విచిత్రమైన గుణం కూడా ఉంటుంది తల్లి. అదేంటి అంటే ఎవరికీ నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటావు. ఎదుటివారి తప్పుల్ని పట్టడం, న్యాయం పేరుతో ఇతరులు నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటావు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే నువ్వు క్షమించేస్తావు. అలాగే మోసం చేసే గుణం వారుంటే నీకు అస్సలు పడదు. పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటావు. అంటే ఏది కూడా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తావు. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తావు. దీనివల్ల నీకు ఆర్థికంగా లాభాలు బాగా చేకూరుతూ ఉంటాయి. ఇక నీకు ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక పని అనుకుంటే ఆ పనిని పూర్తి చేసే వరకు అంకిత భావంతో పనిచేస్తూ ఉంటావు. ఇంకా అప్పుడు ఆ సమయంలో నిద్రాహారాలు కూడా మానేస్తూ ఉంటావు. అంత అద్భుతంగా పనిచేస్తావు. అయితే ఇంత క్రమశిక్షణ నీలో ఉంటుంది. క్రమశిక్షణ ఉండే ఉండే వాళ్ళంటే కూడా నువ్వు ఇష్టపడుతూ ఉంటావు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసేలా అన్నీ కూడా శుద్ధం చేసుకుంటూ ఉంటావు. పూర్తి చేసేస్తావు కూడా. నీ జీవితంలో విజయాలను సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక నువ్వు ఏంటి అంటే కృషి మరియు అంకిత భావం కలిగి ఉంటావు. సహజంగా ఎవరితోనూ వాదనలకు దిగవు. ఒకవేళ ఎవరినైనా నీ సహనాన్ని పరీక్షించారా అమితంగా అంటే వాళ్ళ అంతు తేల్చుకునేదాకా వదిలిపెట్టవు. జీవితంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఆచితూచి వ్యవహరిస్తూ నీ కుటుంబం జీవితం దృష్టిలో పెట్టుకుని వారి జీవితం ఎలా ఉంటుంది, నా కుటుంబ సంతోషం కోసం కష్టపడి పనిచేయడానికైనా సరే నేను వెనుకాడను అన్నట్లు ప్రతి ఒక్క విషయం ఆచితూచి కూడా వ్యవహరిస్తూ ఉంటావు. అయితే ఇది ఎంతో స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటావు. స్వచ్ఛమైన ప్రేమను ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తున్నావు. మనసులో ఒకటి బయటికి ఒకటి మాట్లాడవు. నైతిక విలువలు చాలా ఉంటాయి. నువ్వు దృఢమైన మనస్తత్వం కలిగిన దానివిగా ఉంటావు.